Hi friends, welcome to All in Uttara channel. ఈరోజు ఫ్రైడే పూజ ఇలా చేసుకున్న అమ్మవారికి అయితే పాలు నైవేద్యంగా పెట్టాను. ఫస్ట్ అయితే గుమ్మంకి పసుపు రాసి పువ్వులు పెట్టేసి, ఈరోజు పువ్వులు చాలా తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. ఇంకా పువ్వులు అయితే రేపటి కూడా సరిపోతాయి. ఇంకా ఫోటోలు అన్నీ పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి పాలు పెట్టేసుకున్నా నైవేద్యంగా. ఇంకా నైవేద్యం ఈరోజు ఇంకేం చేయలేదు. అమ్మవారికి పాలు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే క్షీర సముద్ర రాజతనయ అనేసి అమ్మవారు క్షీర సముద్రం నుంచి పుట్టింది కాబట్టి పాలు అంటే చాలా ఇష్టము. మనం ఏమైనా కోరికలు ఉంటే పాలు నైవేద్యంగా పెట్టుకొని మన మనసులో కోరికలు అమ్మవారికి చెప్పుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి. Bye bye. ఇంకా అయితే నేను పాలు నైవేద్యంగా పెట్టుకున్నా. మనకి నైవేద్యం ఏం చేయలేని టైంలో, టైం లేనప్పుడు కానీ లేదా మనకి ప్రసాదం ఏం లేనప్పుడు కానీ పాలు పెట్టేసుకుంటే మన మనసులో ఉన్న కోరికలు కంపల్సరీ నెరవేరుతాయని మనకి నేనైతే భక్తి టీవీలో చూశాను, విన్నాను. ఒక పంతులు గారు చెప్పారు, అది చూసి చేశానన్నమాట. మీరు కూడా ఇట్లా చేయండి, చాలా మంచి.